మనిషికి మనిషి దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకునా కొడుకా. తిడితే వాళ్ళకి తగిలేనో, నేను కొట్టిన చేతులు విరిగేనో, ఒత్తిక నేర్చి ఓర్చుకొనుండు ఓపికతోటి నా కొడుకా. రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలం ఓ కొడుకా. మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతాయి, చూసుకు నడువర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు, చక్కగా బతుకు ఓ కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు, చక్కగా బతుకు ఓ కొడుకా. ఒక్కరి వనుకుని దిగులైపోకు, పక్కనే ఉంటా నా కొడుకా. ఒక్కని వనుకుని దిగులైపోకు, పక్కనే ఉంటా నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా కొడుకా. బతికే నేర్చుకో నా కొడుకా.